శ్రీ గురుభ్యో నమః. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. పరమాచార్య స్వామివారి దర్శనానికి ఒక భక్తుడు వచ్చాడు. స్వామివారికి సాష్టాంగ నమస్కారం చేసి నిలుచొని తన బాధను మహాస్వామివారితో ఇలా చెప్పుకొచ్చాడు. స్వామి, నాకు 2 కిడ్నీలు పనిచేయడం లేదు. ఎంతోమంది నిపుణుల దగ్గర చూపించుకున్నాను. ఎంతో ధనం ఖర్చు చేశాను. వారు చెప్పిన మందులన్నీ వాడాను. అయినప్పటికీ ప్రయోజనం లేదని చెప్పారు. నేను బ్రతకడం కూడా చాలా కష్టం అంటున్నారు. నాకేం చేయాలో పాలుపోక మీ దగ్గరకు వచ్చాను పెరియవా, దయచేసి నన్ను అనుగ్రహించండి అని తనకున్నటువంటి బాధనంతా చెప్పుకొచ్చాడు. సాధారణంగా మహాస్వామి వారు ఇలా అనారోగ్యంతో వచ్చే భక్తులపై చాలా కరుణను చూపిస్తారు, ఎంతో అనునయంగా మాట్లాడతారు. కానీ ఇతని విషయంలో మాత్రం స్వామివారు తమ మాటల్లో కాస్త కాఠిన్యం వహించారు. కాస్త కటువుగా మహాస్వామివారు ఈ విధంగా సెలవిచ్చారు. మనుషులు లెక్కలేనన్ని తప్పులు, అధార్మికమైన పనులు చేస్తూ ఉంటారు. వాటికి ప్రతిఫలం అనుభవించాల్సి వచ్చినప్పుడు మాత్రం నా దగ్గరికి వస్తారు. దానికి నేనేం చేయగలను అని కాస్త కటువుగా అతనితో మాట్లాడారు. స్వామివారు అలా మాట్లాడడం చూసి అక్కడున్న వారందరూ ఆశ్చర్యపోయారు. తర్వాత మహాస్వామివారే పూర్తి విషయాన్ని సెలవిచ్చారు. ఇతని పూర్వీకులు ధర్మాచరణ కోసం, మంచి పనులు చేయడం కోసం ఒక సంస్థను ఏర్పాటు చేశారు. అందుకోసం మంచి ఆదాయం వచ్చే భూమిని వదిలి వెళ్ళారు. మంచినీటి బావులు తవ్వించడం కోసం, ధార్మికమైన పనుల కోసం ఈ పని చేశారు. కానీ ఇతను మాత్రం ఆ భూమిని అమ్మి వచ్చిన ధనాన్నంతా దాచుకున్నాడు అని అన్నారు. కిడ్నీ సమస్యతో వచ్చిన ఆ వ్యక్తి ఇదంతా విని తన తప్పిదాన్ని ఒప్పుకున్నాడు. స్వామి, క్షమించండి, నేను కూడా ఇప్పటి నుండి మంచినీటి బావులు తవ్వించి ధార్మికమైన పనులు చేస్తాను. దయచేసి నన్ను మన్నించి అనుగ్రహించండి పెరియవా అని వేడుకున్నాడు. పరమాచార్య స్వామివారు వెంటనే కరుణా సముద్రులై, వసంబు వస తెలుసా నీకు? మూలికలు అమ్మే దుకాణాల్లో దొరుకుతుంది. దాన్ని బాగా నూరి రోజు కడుపు కింది భాగంలో పూయి అని సెలవిచ్చారు. 10-12 రోజుల తర్వాత ఆ భక్తుడు మళ్ళీ స్వామివారి దర్శనానికి వచ్చాడు. మహాస్వామివారు అడగకముందే అతను స్వామివారితో, స్వామి, ఇప్పుడు నాకు ఏ బాధ లేదు అని చెప్పాడు. ధన్వంతరీ స్వరూపమైనటువంటి పరమాచార్య స్వామివారు మందిచ్చిన తర్వాత ఇంకే జబ్బైనా ఉంటుందా? అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. సర్వం శ్రీ గురుదివ్యచరణారవిందార్పణమస్తు. స్వస్తి.